హలో అందరికీ, welcome back to my channel Sandhya Samayam, me Tenalamma in USA. So ఈరోజు నేను ఉల్లిపాయలు అవసరం అయితే మన డీమార్ట్కి వచ్చేసాను. అదేనండి కాస్ట్కో. ఇండియాలో అయితే డీమార్ట్, అమెరికాలో అయితే కాస్ట్కో. మేమైతే వీక్లీ 2-3 సార్లు అయినా కాస్ట్కోకి వస్తూనే ఉంటాము. సో నాకైతే ఈరోజు ఓన్లీ ఉల్లిపాయల కోసమే నేనైతే కాస్ట్కోకి వచ్చాను.
మనం
రాగానే మాత్రం ఆ జ్యువెలరీ బాక్స్ మాత్రం ప్రతిసారి కనిపిస్తుంది. సేమ్ కలెక్షన్ ఉంటుంది ప్రతిసారి, అయినా కానీ వెళ్ళి ఒక లుక్ వేసి కానీ స్టోర్లో నుంచి బయటికి రాబుద్ది కాదు. నేను ఈ జ్యువెలరీ కలెక్షన్ ప్రైసెస్ గురించి, ఇక్కడ గోల్డ్ ఎలా ఉంటుంది, అసలు కొనొచ్చా కొనకూడదా అని గురించి డీటెయిల్ వీడియో చేశాను. లాస్ట్ వీడియో చూడండి ఒకవేళ ఇంకా చూడకపోతే. ఇంకా thanks గివింగ్లు, బ్లాక్ ఫ్రైడేలు అన్నీ అయిపోయినాయి కాబట్టి ఇంకా నెక్స్ట్ ఉన్న ఫెస్టివల్ మనకి క్రిస్మసే కాబట్టి స్టోర్ మొత్తం అయితే క్రిస్మస్ డెకరేషన్ మొత్తం ఫుల్గా వచ్చేసింది. ఇంకా క్రిస్మస్ అప్పుడు మాత్రం ఇంకా స్టోర్స్ అన్నీ ఇలా క్రిస్మస్ డెకరేషన్తో కలకలలాడిపోతాయి. ఈ రోజు నేను మీకు ఏం చెప్దాం అనుకున్నానంటే, ఉల్లిపాయల కోసమే నేను వచ్చాను ఈ స్టోర్కి. ఈ స్టోర్కి ఎప్పుడు వచ్చినా ఒకటి కొందామని వచ్చి కార్టు మొత్తం నింపుకుని తట్టెడు బిల్లు వేసుకుని ఇంటికి వెళ్తాము.
పెడతా ఇందులో
దిక్కులేమీ చూడకుండా డైరెక్ట్గా ఉల్లిపాయల దగ్గరికి వెళ్ళి ఉల్లిపాయలు తీసుకుని వెళ్ళిపోవచ్చుగా అనుకుంటారు.
గరాజ్
కానీ మనకి తెలియని డీల్స్, ఆఫర్స్ ఏమైనా పెట్టారేమో అని ఆత్రం అనమాట. ఇక్కడైతే మేము ఫ్రీజర్ చూస్తున్నాము. మా ఇంట్లో కూరగాయలకు కానీ చికెన్, మటన్ అవన్నీ ఫ్రీజర్లో పెట్టుకోవాలంటే సరిపోవట్లేదు.
ఇదిగో
సో అలా ఇలా ఫ్రీజర్ కొనుక్కుందామని అనుకున్నాము.
Final sale.
ఇదైతే 7 క్యూబిక్ ఫీట్ మనకి $140కే వస్తుంది. ఇక్కడ స్టార్ మార్క్ కనిపిస్తుంది కదా, అది ఉందంటే ఇంకా అది లాస్ట్ సేల్, ఇంకా అది అయితే మళ్ళీ స్టాక్లోకి రాదు. ఇది వచ్చేసరికి నేను తీసుకున్న మిక్సీ, నా షార్ట్స్లో నేను మీకు చెప్పాను చూసారా, నేనైతే $120కి తీసుకున్నాను. ఇప్పుడు అది $160 అయిపోయింది. దగ్గర దగ్గర 14,000 ఈ సెట్ మొత్తం మనకు వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి కాఫీ మెషిన్. నేను దీని గురించి కూడా షార్ట్స్లో చెప్పాను. నేను తీసుకున్నప్పుడైతే $89కి తీసుకున్నాం మేము ఇది. ఇప్పుడైతే అది $120 అయిపోయింది. ఇక్కడ చూసారా, ఇలాంటి డీల్స్ మిస్ అవుతాయి అని ప్రతి ఐల్కి వెళ్ళి మళ్ళీ చూస్తాం అనమాట ఏమేమి ఉన్నాయి అని చెప్పి. $10కి మనకి 4 ఎయిర్ టైట్ గ్లాస్ జార్స్ అయితే మనకు వస్తున్నాయి విత్ లిడ్స్ అనమాట.
4 గ్లాస్ జార్స్ ఉన్నాయి.
మంచిగా పచ్చళ్ళకి
ఫోరా?
ఈ రెండు ఇక్కడ ఒకటి మధ్యలో ఒకటి.
కానీ ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కానీ బాగుంటుంది.
ఓహో! 4 ఉన్నాయి అయితే.
మేమైతే ఇలాంటివి 2 సెట్స్ తీసుకున్నాను. ఒకటి పర్సనల్ యూస్ కొన్నా, ఇంకోటి గిఫ్టింగ్కి పనికొస్తుంది అని చెప్పి.
హుహు.
ఇదైతే ఇంకా హర్ష ఫేవరెట్ సెక్షన్ అనమాట. ఇక్కడికి ఖచ్చితంగా వచ్చి చూస్తాడు. కుకీస్ అంటే తనకి చాలా ఇష్టము. నాకు స్వీట్స్ అంటే అంత ఇష్టం ఉండదు, సో నేను అంత పట్టించుకోను ఈ సెక్షన్ని. అయితే ఒక్కొక్క బాక్స్ మనకి $10కి వస్తుంది. ఐ మీన్ ఒక 2-3 వీక్స్ అయినా తింటాడు హర్ష మెల్లగా.
అన్నీ డిసెంబర్ 6 ఉన్నాయి.
అండ్ ఇదంతా వచ్చేసరికి మీట్ సెక్షన్. ఇక్కడ చూసారా పీతలు ఎంత నీట్గా క్లీన్ చేసి కుక్ చేసి సెల్ చేస్తున్నారో. పీతలు మాత్రం బాగా కాస్ట్లీ ఉంటాయండి ఇక్కడ. అసలు ఆ ప్యాకెట్లో ఎన్ని ఉన్నాయండి? అదైతే ఒక్కొక్క ప్యాకెట్ మనకి 3,500 అట్లా ఉంది ఇండియన్ రూపీస్లో కాస్ట్. అంటే అరకిలో దగ్గర దగ్గర 2,800 రూపాయల దాకా పడింది ఇది. ఇవి చూసారా, లాబ్స్టర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. లాబ్స్టర్స్ని తెలుగులో ఏమంటారో మీకు తెలిస్తే నాకు చెప్పండి. ఎవరో ఎండ్రకాయ అన్నారు కానీ అది ఎండ్రకాయ కాదని నేను అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. అండ్ ఇదంతా వచ్చేసరికి ఇంకా ఫిష్ సెక్షన్ అనమాట.
సాల్మన్ ఫిష్, తిలాపియా ఇవన్నీ ఉన్నాయి మనకి ఇక్కడ. నీట్గా అనమాట క్లీన్ చేసి ఇంకా రెడీ టు కుక్ అనమాట ఇవంతా. పెద్దగా పనేమి ఉండదు మనకి ఇంకా ఇవి తీసుకెళ్తే. అండ్ ఇక్కడ చూసారు, ఇవైతే ఇంకా కట్ చేయకుండా అలానే పెట్టారు వీటిని. చూడటానికైతే మన ఇండియన్ ఫిషెస్ లానే ఉన్నాయి. I mean మన ఇండియన్ కర్రీలో వాడుకునే ఫిషెస్ లానే ఉంది. మరి ఇవి తింటారో తినరో నాకు తెలీదు. ఇవి చూసారా, ఇవైతే ఆల్చిప్పలు. అంటే ఇక్కడ వాళ్ళు కొంతమంది తింటారు కదా అవి. ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసరికి మనకి 1200 రూపాయలకి అలా వస్తుంది. ఆల్చిప్పల్లో ఉంటుందన్నమాట మీట్. ఇవి వచ్చేసరికి ఇవి కూడా అలానే గవ్వల్లాగా ఉన్నాయి. వీటిల్లో అది ఓపెన్ చేస్తే దాని లోపల మీట్ ఉంటుంది. ఇదైతే ఒక్కొక్క బస్తా 1600 అలా పడుతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి ready to eat meal kit అనమాట. ఇప్పుడు ఇంటికెళ్ళి ఏం వండుకుందాం అని ఆలోచిస్తున్నాము, అప్పుడే ఇది కనిపించింది.
రెండు పూటలు తినేవాళ్ళం ముగ్గురం.
ఇదేంటంటే మనం దీంతో టాకోస్ చేసుకోవచ్చు.
ముగ్గురం 2 పూటలు.
మనకి సాటెడ్ చికెన్,
నైట్
అందరూ వస్తుందా?
సాలెడ్ అండ్ దానికి కావాల్సిన సాసులు అండ్ చపాతీలాగా, I mean tacos చేసుకోవడానికి యూజ్ చేసే
అయితే ఇంక ఈరోజు ఇదే డిన్నర్.
ఇద్దరు.
టాటియాస్ ఇవన్నీ ఇచ్చారు మనకి. సో వీటితో మనం టాకోస్ చేసుకుని తినొచ్చు. నెక్స్ట్ ఈ డీల్ చూసారా, చికెన్ బ్రెస్ట్ మీద మనకి $5 ఆఫ్ ఉంది. ఈ రోజుతోనే లాస్ట్ ఈ డీల్, ఎందుకంటే ఇది ఈ thanks giving సీజన్లో లాస్ట్ డే సైబర్ మండే కాబట్టి ఈ రోజుతో ఎండ్ అయిపోతుంది ఈ డీల్ అయితే.
నేను ఇప్పుడు కాస్ట్కోలోకి సావాలి. ఇదేం 29 ఉంది.
మనకి ఇక్కడ కాస్ట్కోలో టొమాటోస్, మన కొన్ని లిమిటెడ్ వెజీసే ఉంటాయి, అన్ని కైండ్స్ ఆఫ్ వెజీస్ అయితే ఉండవు. నేను ఇక్కడ ఆనియన్స్ కోసం వచ్చా కాబట్టి ఇప్పుడు ఆనియన్స్ సెక్షన్ దగ్గరకు వచ్చానమాట. 2 కైండ్స్ ఆఫ్ ఆనియన్స్ ఉన్నాయి, వైట్ ఆనియన్స్, ఎల్లో ఆనియన్స్. కాస్ట్కోలో అయితే రెడ్ ఆనియన్స్ ఉండవు. సో నేనైతే ఎల్లో ఆనియన్స్ తీసుకుని వెళ్ళిపోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నాకు కాస్ట్కోలో క్యారెట్స్ అయితే చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇవి ఆర్గానిక్ క్యారెట్స్. కాస్ట్ కూడా నాకు రీజనబుల్గా అనిపిస్తుంది. ఇది చూసారా ఎంత పెద్దగా ఉందో. సో ఈ బ్యాగ్ దగ్గర దగ్గర 3 కేజీలు ఉంటుంది. మనకి 400 రూపాయలకి అలా వచ్చేస్తుంది అనమాట. నాకైతే బాగా టేస్టీగా అనిపిస్తాయి ఈ క్యారెట్స్ వాల్మార్ట్ వాటిలతో కన్నా. అండ్ ఇవి వచ్చేసరికి పర్సిమన్ అనమాట.
1 సంథింగ్.
ఇవైతే మనకి బాక్స్ లో సెల్ చేస్తున్నారు. ఒక్కొక్క బాక్స్ వచ్చేసరికి మనకి 750 రూపాయలు అలా పడుతుంది. ఒక బాక్స్ లో 8 అయితే ఉన్నాయి ఫ్రూట్స్ ఇవి. నేను దీనిపైన కూడా వీడియో చేశాను, షార్ట్స్లో చెప్పాను అనమాట. ఇవైతే నేను అమెరికా వచ్చాకే చూశానని, కానీ ఇప్పుడు ఇండియాలో కూడా చాలా మంది చెప్పారు సెల్ చేస్తున్నారని చెప్పి. చాలా స్వీట్గా చాలా బాగుంటుంది, తినకపోతే ట్రై చేయండి. అండ్ నేను ఎప్పుడు కాస్ట్కోలో ఇంతలాగా ఫ్లవర్స్ పెట్టడం చూడలేదు. ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత లార్జ్ కలెక్షన్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే. ఇవంతా రియల్ ఫ్లవర్స్. అసలు ఎంత ప్రెటీగా ఉందో ఇవి చూస్తుంటే, లైక్ రోజెస్. అసలు కొన్ని ఫ్లవర్స్ పేర్లు కూడా అసలు తెలియదు వీటివి. ఆ వైట్ కలర్ పెద్దగా కనిపిస్తున్నాయి అయితే చామంతులు అని అర్థమైంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి గ్రీన్ కలర్లో ఉన్న ఇవి అయితే నాకైతే చామంతిలాగా అనిపించింది, కానీ స్మెల్ అయితే లేదు, అది చామంతి కాదు, అది ఇంకో కైండ్ అనమాట. ఇది చూసారా, ఇది లోటస్ సీడ్స్ ఉంటాయి కదా, అది షెల్, అది దాన్ని కూడా డెకరేటివ్ పర్పస్కి ఇట్లా వేజెస్లో పెట్టుకోవచ్చు అని చెప్పి ఇలా అరేంజ్ చేసి పెట్టారు. ఇవన్నీ లైక్ మనం ఇంట్లో వేజెస్లో పెట్టుకోవడానికి అనమాట ఇవంతా. ఫ్రేగ్రెన్స్ అయితే లేదు, బట్ చూడటానికైతే చాలా బాగుంది. అండ్ ఈ రోజ్ కలర్ అయితే భలే అనిపించింది. డ్యూయల్ షేడ్ ఉంది, లైక్ చుట్టూ లైట్ గ్రీన్ వచ్చి లోపల పింక్ కలర్, చాలా బాగుంది.
నాకు ఫ్లవర్స్ అన్నా, మొక్కలన్నా, ప్లాంట్స్ అన్నా అసలు చాలా ఇష్టము. అవి చూస్తూ ఉండిపోబుద్దయిద్ది నాకైతే. సో, అలా అనమాట. ఉల్లిపాయల కోసం వచ్చి కాస్ట్‌కో అంతా ఒక రౌండేస్తాము. ఎక్కడెక్కడ ఏం ఆఫర్స్ ఉన్నాయి, ఏం సేల్‌లో పెట్టారని చెప్పి. ఇంకా బట్టల దగ్గరకొచ్చాను. ఇక్కడైతే ఈ 4 పీస్ నైట్ డ్రెస్ అయితే మనకి $10కే వస్తుంది. ఇక్కడ స్టార్ మార్క్ పెట్టారు చూడండి అక్కడ. అంటే ఇంక ఇది లాస్ట్ సేల్, మళ్ళీ రీస్టాక్ అవ్వదు అని. నేను ఈ సెక్షన్‌కి రావటం హర్షకి అసలు నచ్చదు. గంటలు గంటలు టైం వేస్ట్ చేస్తాను ఇక్కడ అని చెప్పి. ఇంకా హర్షని అక్కడ ఉండమని క్విక్‌గా 10 నిమిషాల్లో మొత్తం కవర్ చేసుకొచ్చాను. ఇది చూసారా, $5కే మనకి జాగర్స్ ఉన్నాయి సేల్‌కి. ఇవి కూడా లాస్ట్ సేల్ అనమాట. అందుకే స్టార్ మార్క్ పెట్టేశారు. కాకపోతే అన్ని సైజులు దొరకవు మనకి. నాదైతే లక్కీగా సైజ్ దొరికింది. సో చూసారా, ఉల్లిపాయల కోసం వచ్చి కార్ట్ అంతా నింపేశాను. ఇక్కడైతే మేము మౌత్ వాష్ కూడా చూస్తున్నాము. అండ్ ఇంకోటి, కాస్ట్కోలో ఏవైనా కుకీస్ ఎడిక్టివ్‌గా ఉన్నాయంటే అవి ఇవేనండి. అసలు ఎంత నచ్చాయంటే నాకు, మీరు ఎప్పుడైనా ఇది ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇప్పుడు ఏం తీసుకోవట్లే మనం.
అసలు సూపర్‌గా ఉన్నాయి. ఇది యూజువల్‌గా $8.79 ఉండేది. ఇప్పుడు $7కే సేల్‌లో పెట్టారు. నేను స్వీట్ పర్సన్ కాకపోయినా నాకు ఇవైతే చాలా నచ్చాయి.
ఎప్పుడు?
అండ్ ఇదొచ్చేసరికి నాకు కలర్‌ఫుల్‌గా కనిపించింది కళ్ళకి, అందుకే రికార్డ్ చేశాను. మఫిన్స్ పైన విప్పింగ్ క్రీమ్ టైప్‌లో కలర్‌ఫుల్‌గా వేశారనమాట, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్‌లో. ఇవన్నీ తినటానికి అంత ఇష్టపడను కానీ లైక్ కళ్ళకి బావుందని రికార్డ్ చేశాను నేనిది. అండ్ ఇంకొకటి మేము ఎప్పుడు పర్చేస్ చేసేదేంటంటే కాస్ట్‌కోలో రోటిసరీ చికెన్ అనమాట. సో, ఎవ్రీ మీల్‌లో ప్రోటీన్ ఉండాలి అనుకుంటాం. అండ్ అది సాధ్యం అవ్వదు. సో, ఇలా ఏదైనా రోటిసరీ చికెన్ తీసుకొని వెళ్ళిపోతే లైక్ ఒక్కొక్క పీస్ కట్ చేసుకొని అప్పటికప్పుడు మీల్‌లో తినేసేయొచ్చు. మాకైతే ఇది బాగా హెల్ప్ అవుతుంది మా ప్రోటీన్ సోర్స్‌కి. అండ్ సండేస్ కానీ ఇలా వెళ్ళామంటే కాస్ట్‌కోకి మనకైతే ఇక్కడ ఫ్రీ టేస్టింగ్‌కి శాంపిల్స్ కూడా ఇస్తారు. ఇక్కడైతే ఇది ఆల్మండ్ టార్టియా అనమాట. అంటే ఆల్మండ్ ఫ్లోర్‌తో చేసిన చపాతీలు అనమాట. వాటిని అక్కడ ఒక మనిషి ఉండి చిన్న చిన్న పీసెస్‌గా కట్ చేసి వచ్చిన వాళ్ళందరికీ ఇలా శాంపిల్స్ టేస్ట్ చేయమని ఇస్తారు. మనకి నచ్చితే మనం పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇందాక చెప్పా కదా క్రిస్మస్ డెకరేషన్ మొత్తం వచ్చేసిందని చెప్పి, ఇలాగా అన్నీ మంచిగా పెట్టేశారనమాట క్రిస్మస్ కావాల్సిన సెట్స్ అన్నీ. అసలు కాస్ట్‌కోకి రావటానికి వచ్చినప్పుడల్లా ఇలా ఎక్కువ ఎక్కువ కొనేస్తున్నాము అని మనం ఫీల్ అవుతాం, కానీ కాస్ట్‌కోకి ఉండాల్సిన బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. నేనైతే ఒక వీడియో చేస్తాను మీకు కాస్ట్‌కోలో అసలుకి మనకి కాస్ట్‌కో మెంబర్షిప్ ఉండటం వల్ల ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి అని. లైక్ ప్రైస్ మ్యాచెస్ కానీ, రిటర్న్స్ కానీ, మనకి ఏదైనా నచ్చి తీసుకుని అది సాటిస్ఫాక్షన్ ఇవ్వకపోతే రిటర్న్ ఇచ్చేయచ్చు, అది ఫుడ్ అయినా సరే. అండ్ మనం ఇప్పుడు ఒక ఐటమ్ చూసి అది ఎక్కువ ప్రైస్ ఉన్నప్పుడు మనం తీసుకున్నాము, నెక్స్ట్ వీక్ వచ్చి అది తక్కువ ప్రైస్ అయిందనుకో, మళ్ళీ మనకి ఆ తక్కువ ప్రైస్కే ఇస్తారు ప్రైస్ మ్యాచెస్ చేసి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో మొత్తానికైతే మన కార్ట్ నింపేసుకుని ఇంకా ఫైనల్గా బిల్లింగ్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడైతే మన టోటల్ అయితే $95 అయింది. $5 ఉల్లిపాయల కోసం వచ్చి చూడండి, 400తో పోయేదానికి 8000 వేసుకున్నాం అక్కడ బిల్లు. కాస్ట్కోకి వచ్చిన ప్రతిసారి ఇక్కడ కెఫేలో ఏదో ఒకటి తినడానికి అయితే తీసుకుంటాం మేము. హర్షకైతే పిజ్జా స్లైస్ ఇష్టం, నేనైతే హాట్ డాగ్ తీసుకున్నాను విత్ సమ్ కోక్. సో ఇంతటితో ఈ వీడియో నేను ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్లోకి వెళ్ళి నా మిగతా వీడియోస్ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంటికి వచ్చేసాము ఇంకా. See you in my next vlog. Bye అందరికీ.